నమస్తే, B9 news కి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం గతంలో ఇంద్రలోక్ పేరు మీద మొత్తం ప్రపంచంలోని ఎన్ని దేవాలయాలున్నాయి, వాటికి సంబంధించిన నమూనాలతో సహా వాటిని ఇక్కడ ప్రతిష్ఠించి సందర్శకులకు ఒక తిరుపతి తిరుమలకి వచ్చి స్వామి అమ్మవార్లకు దర్శనం చేసుకున్న వారికి ప్రపంచం అంతటా చుట్టి వచ్చామన్న భావన కలిగించేలాగా చేయాలన్నది ఇంద్రలోక్ ప్రాజెక్టు యొక్క ముఖ్య ఉద్దేశం. కానీ ఎటువంటి అనుమతులు లేకుండా ఈ ప్రాంగణంలో ముంతాజ్ హోటల్ నిర్మించి అందరికీ ఉపాధి కలిగిస్తాము అని ఎవరి పర్మిషన్ లేకుండా ఇక్కడ ముంతాజ్ హోటల్ కట్టడానికి వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటి అని తెలియడం లేదు. కనుక ఇకనైనా కూటమి ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ కట్టడాలను ఆపేయాలని తిరుపతి అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ ఎదురుగా ధర్నా చేయడం జరిగింది.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 తిరుమల వాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద. తిరుమల వాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద. భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద. గోవింద. కాపాడుకుందాం, కాపాడుకుందాం, అందరూ కూడా మన తిరుమల పవిత్రతను కాపాడుకుందాం, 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 రక్షించుకుందాం, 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 కాపాడుకుందాం, కాపాడుకుందాం. ప్రభుత్వం వెంటనే 746 జీవోని అమలు చేయాలి, అమలు చేయాలి. 746 జీవోని ప్రభుత్వం తక్షణమే అమలు చేయాలి. హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని ప్రభుత్వం వెంటనే అమలు పరచాలి. తరిమి కొడదాం, తరిమి కొడదాం, ముంతాజ్ హోటల్ తరిమి కొడదాం, తరిమి కొడదాం, తరిమి కొడదాం, తరిమి కొడదాం. ప్రభుత్వం హిందువుల మనోభావాలు గుర్తించాలి. ప్రభుత్వం తక్షణమే హిందువుల మనోభావాలు గౌరవించాలి. హిందువుల మనోభావాలను ప్రభుత్వం గౌరవించాలి. ఏడు కొండలతో పెట్టుకున్న వాళ్ళకి నాశనం తప్పదు. ఏడు కొండల వారితో నాటకాలు ఆడొద్దు. ఏడు కొండల స్వామితో పరేషకాలు ఆడొద్దు. ఏడు కొండల వాడితో ఆటలు ఆడొద్దు. ఏడు కొండల స్వామిని గౌరవించాలి. ఏడు కొండల పవిత్రతని కాపాడాలి. టీటీడీ ముద్దు నిద్ర వీడాలి. టీటీడీ ఈవో ముద్దు నిద్ర వీడాలి. టీటీడీ అధికారులు ముద్దు నిద్ర వీడాలి. హిందువుల మనోభావాన్ని గౌరవించాలి. ప్రపంచ పుణ్యక్షేత్రమైన తిరుమలని కాపాడుకుందాం. అందరూ ప్లే కార్డ్స్ మీదకి వద్దండి, మీదకి ప్లే కార్డ్స్. తిరుమల తిరుపతి పవిత్రతను మనందరం కూడా కాపాడుకుందాం. ప్రపంచ పుణ్యక్షేత్రమైన తిరుమల రక్షించుకుందాం. ప్రపంచ పుణ్యక్షేత్రమైన తిరుమల పవిత్రతను కాపాడుకుందాం. తక్షణమే ముంతాజ్ హోటల్ పెర్మిషన్ రద్దు చేయాలి. తక్షణమే ముంతాజ్ హోటల్ పెర్మిషన్ రద్దు చేయాలి. వెంకటేశ్వర స్వామి పవిత్రతను కాపాడాలి. ఏడు కొండల పవిత్రతను కాపాడాలి. 746 జీవోని అమలు పరచాలి. 746 జీవోని వెంటనే ప్రభుత్వం అమలు పరచాలి. టీటీడీ అధికారులు స్పందించాలి. టీటీడీ అధికారులు పొద్దు నిద్ర వీడాలి. తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రాన్ని కాపాడుకుందాం. ముంతాజ్ హోటల్ పెర్మిషన్ ఇవ్వడం ఇది చాలా దారుణం. వెంకటేశ్వర స్వామి స్థలంలో ముంతాజ్ హోటల్కి పెర్మిషన్ ఇవ్వడం చాలా దారుణం. వెంటనే పవన్ కళ్యాణ్ గారు స్పందించాలి.
పవన్ కళ్యాణ్ గారు వెంటనే స్పందించాలి. ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించాలి. తక్షణమే పెర్మిషన్ రద్దు చేయాలి. తక్షణమే పెర్మిషన్ రద్దు చేయాలి. ముంతాజ్ హోటల్ పెర్మిషన్ తక్షణమే రద్దు చేయాలి. కోట్లాది మంది హిందువుల మనోభావాలను గౌరవించాలి. వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలు గౌరవించాలి. జై గోవింద, జై జై గోవింద, జై గోవింద. సనాతన ధర్మాన్ని గౌరవించే పవన్ కళ్యాణ్ గారు వెంటనే స్పందించాలి. పైన అచంచలమైన భక్తి విశ్వాసాలు ఉండే నారా చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించాలి. వెంకటేశ్వర స్వామి ఎలవెల్పుగా భావించే ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి రద్దు చేయాలి. ముఖ్యమంత్రి గారు ముంతాజ్ హోటల్ పర్మిషన్ రద్దు చేయాలి. తిరుమల వెంకటేశ్వర స్వామి కళాశాలలో చదువుకున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మీరు వెంటనే చేయాలి.
Welcome to B9 News. Welcome to B9 News. ఈరోజు మనం తిరుపతి దగ్గర ఏడీ బిల్డింగ్లో వద్ద జరుగుతున్నటువంటి ఈ సనాతన ధర్మాన్ని కాపాడాలని చేస్తున్నటువంటి నిరాహార దీక్షలో భాగంగా ఈరోజు ఇక్కడ నిరాహార దీక్ష చేస్తున్నారు. ఇక్కడ ఏడుకొండల వాడితో ఆటలు వద్దు, టీటీడీ మరి
వారు కూడా జోక్యం చేసుకోవాలంటున్నాం. లోకల్ గా ఉండే దయచేసి నాని గారు కూడా దయచేసి లోకల్ ఎమ్మెల్యే గారు నాని గారు మీరు రావాలి. హిందువుల పక్షాన్ని మీరు ఎన్నో పోరాటాలు చేశారు. మీరు ఇప్పుడు పోరాటం చేయాలి. మీరు దయచేసి రావాలి. మేము నాని గారిని కోరుతున్నాం. అలాగే ఇక్కడ ఉండేటువంటి జనసేన ఎమ్మెల్యే గారు ఉన్నారు, లావు శ్రీనివాసులు గారు. అయ్యా మీరు రావాలి, ఇక్కడ ప్రజాప్రతినిధులు రావాలి. ఇది హిందువుల తాలూకా కార్య వెంకటేశ్వర స్వామి కోట్లాది మంది హిందువుల దేవుడు. ఆయనకి అన్యాయం జరుగుతుంది, ఆయనకి అపచారం జరుగుతుంది. మీ అందరూ రావాల్సిన సమయం ఇది. తక్షణమే మీ అందరూ మాట్లాడాలి, స్పందించాలి. లేని పక్షంలో మేము ఒక హైందవ శంఖారావానికి తిరుపతిలో మేము పిలిపిస్తాం. లక్షలాది మందితో ఇక్కడ సభ పెడతాం. ఏదైతే కూటమి మాకు మాట ఇచ్చారో, కూటమి ప్రభుత్వం హిందువుల పక్షాన వెంకటేశ్వర స్వామి ఆ పవిత్రతని కాపాడుతామన్నారో దానికి మీరు తూట్లు పొడుస్తున్నారని మేమే ఆ సభలో ప్రకటించాల్సి వస్తుంది, నిరసన తెలియజేసి వస్తుంది. మేమే
ఇప్పుడు మీరు తుడాకు లెటర్ ఇచ్చారు, ఏమైంది అసలు, ఏం చేస్తారు?
అన్ని తొంగలో దొక్కేశారు. తొడా ముందు మేము తొడా ముందు నిరసనలు తెలియజేశాం, దీక్ష చేపట్టాం, తొడా అధికారులు నిలదీశాం. కానీ అన్నీ కూడా ఈరోజు పక్కన పెట్టేసి అడ్డుగోలుగా ఏకపక్షముగా ఈరోజు మళ్ళీ ముంతాజ్కి పెర్మిషన్లు ఇస్తే గత వైసీపీ ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి తేడా లేని అనేటువంటి తేడా లేదు అనేటటువంటి సమాచారం వస్తుంది. అయ్యా ఈ బురద మీ మీద చల్లుకోవద్దు. వెంకటేశ్వర స్వామితో మీరు ఢీ కొట్టొద్దు. వెంకటేశ్వర స్వామితో మీరు మీరేమి ఆయనతో మీరు ఆయన మీద యుద్ధాన్ని ప్రకటించొద్దు.
ఇది ఇక్కడ హైందవ సోదరులందరూ కూడా మనం వారి మాటల్లో కూడా విందాము. ఇంకా స్వామివారు మాట్లాడారు. ఇంకా అలాగే చాలామంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు, కానీ మనకు సమయభావం వల్ల అందరితోనూ మాట్లాడలేకపోతున్నాము. Thank you.